పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక dairy Karimnagar dairy.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్య అండి. చట్ట వ్యతిరేక అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడే వారిపై కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా కరీంనగర్ సిపి గౌస్ ఆలం చెప్పడం జరిగింది. కరీంనగర్ కొత్తపల్లి పరిధిలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిన్న నిర్వహించడం జరిగింది. అయితే ఈ ఆపరేషన్ లో పలు అంశాలపై చర్చించడం జరిగింది. పాత నేరస్తులు అద్దెకు తీసుకొని ఉంటున్నారా ఇల్లు, లేదంటే ఓన్ హౌసెస్ లో ఉంటున్నారంటే కూడా టోటల్ గా ఆరా తీయడం జరిగింది. వాళ్ళ గురించి కూడా సరైన ధ్రువపత్రాలు లేని వెహికల్స్ అన్నింటిని కూడా నిన్న సీజ్ చేయడం దగ్గర జరిగింది. దగ్గర దగ్గర నలభై మూడు బైక్స్, అదేవిధంగా రెండు ఆటోల్ని కూడా వీళ్ళు నిన్న సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ లో పలు అంశాలపై విద్యార్థినులకు అవగాహన కల్పించడం జరిగింది. పోలీస్ అధికారులు స్థానిక ప్రజలకి, విద్యార్థులకి పలు అంశాలపై ఈ కార్యక్రమంలో అవగాహన కల్పించడం జరిగింది. అయితే ఫస్ట్ చూసుకుంటే సైబర్ నేరాలపై జరుగుతున్న తీరు అందరికీ తెలుస్తా ఉంది. సోషల్ మీడియాలో సైబర్ నేరాలు చాలా జరుగుతా ఉన్నాయి. సో వీటన్నింటి గురించి కూడా స్టూడెంట్స్ కి కానివ్వండి, అక్కడ కొత్తపల్లి మండల పరిధిలో ఉండే ప్రజలకు కూడా వీళ్ళందరూ కూడా వివరించడం జరిగింది. ఎవరైనా సైబర్ క్రైమ్ కి పాల్పడితే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్ కి కాల్ చేయండి. అదే విధంగా ఎవరైనా ఇలాంటి సైబర్ నేరాల్లో డబ్బు కనుక పోతే జస్ట్ వన్ అవర్, దాన్ని గోల్డెన్ అవర్ అంటారు. సో ఆ వన్ అవర్ లోపే వెంటనే స్పందించి ఈ నెంబర్ కి కనుక కాల్ చేసినట్టయితే ఆ డబ్బు రికవరీ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో డెఫినెట్లీ ఎవరైనా సైబర్ నేరం జరిగిన వెంటనే ఆలస్యం చేయకుండా వన్ అవర్ లోపు వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేయండి అంటూ కూడా వివరించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మాదక ద్రవ్యాలపై కూడా పబ్లిక్ అందరికీ కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది. మాదక ద్రవ్యాలు దుర్వినియోగం చేయడం, అక్రమ రవాణా చేయడం, అదేవిధంగా అమ్మకం, వినియోగించడం, తీసుకోవడం ఇలాంటి వాటి అన్ని కూడా చట్ట ప్రకారం నేరం. సో ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలకి పాల్పడితే ఆ ఖచ్చితంగా పోలీసుల దృష్టికి తీసుకురావాలి. మీ పేర్లు కూడా గోప్యంగా ఉంచుతామంటూ కూడా ఆ స్థానికులందరికీ కూడా ఈ గంజాయి ఇటువంటి వాటిపై కూడా అవగాహన కల్పించడం జరిగింది. నెక్స్ట్ వస్తే ఈ కార్డన్ సెర్చ్ లో she teams వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. సో టౌన్ సిఐ శ్రీలత గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సోషల్ మీడియా ద్వారా స్టూడెంట్స్ కి చాలా మందికి ఆ, జరిగే మోసాల గురించి కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడంటే అక్కడ social media platforms, I mean WhatsApp, Facebook ఇట్లాంటిలో మీ ఫొటోస్ కూడా ఎక్కడ అప్లోడ్ చేయకండి. ఎవరికి కూడా పంపించడంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ ఫోటోలను మార్పింగ్ చేసి బ్లాక్మెయిల్ చేయడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి సో స్టూడెంట్స్ మీరు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా గృహ హింసలకి లోనవుతున్న మహిళలు కూడా మీకు ఎలాంటి గృహ హింసలు ఉన్నాయి, ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే మీరు she team ని అప్రోచ్ అవ్వచ్చు, లేదా మహిళా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు అంటూ కూడా ఇలాంటి విషయాలన్నింటిపై కూడా మహిళా సిఐ శ్రీలత గారు ప్రజలకు కానివ్వండి, స్టూడెంట్స్కి కానివ్వండి, కొత్తపల్లి పరిధిలో వీళ్ళందరికీ అవగాహన కల్పించడం జరిగింది.
సో నెక్స్ట్ వచ్చేసి ట్రాఫిక్ అండ్ రోడ్డు ప్రమాదాల గురించి కూడా ఈ కార్యక్రమంలో అవగాహన కల్పించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకి రోడ్డు భద్రతా నియమాలన్నింటినీ కూడా చెప్పడం జరిగింది. సో వరుసగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి, ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం వల్ల కానివ్వండి, ఆ అతి వేగంగా వాహనాలు నడపడం వల్ల కానీ జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఎవరైనా ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించినా వాళ్ళకి వేసే ఫైన్స్ కానివ్వండి, చలాన్స్ కానివ్వండి, వీటన్నింటిపై కూడా, అదేవిధంగా మైనర్లు వాహనం నడిపినా కూడా వీటన్నింటిపై కూడా అవగాహన కల్పించడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే అసాంఘిక కార్యక్రమాలు, మాదక ద్రవ్యాలు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడే వారిపై కఠిన చర్యలు ఉంటాయి అంటూ కూడా కరీంనగర్ సిపి గౌస్ ఆలం గారు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. సో ఎక్కడా కూడా ఇలాంటి వ్యక్తులు కనిపించినా ఏమన్నా చేసినా కూడా తప్పకుండా మీరు కంప్లైంట్ ఇవ్వండి, మీ వివరాలు కావాలంటే గోప్యంగా ఉంచుతామంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఈ కొత్తపల్లి పరిధిలో టోటల్ గా కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది కరీంనగర్ సిపి గౌస్ ఆలం ఆధ్వర్యంలో. సో ఈ కార్యక్రమంలో వచ్చేసి కరీంనగర్ సిపి గౌస్ ఆలం, అదేవిధంగా ఏసీపీ వెంకటస్వామి, సిఐలు నిరంజన్ రెడ్డి, శ్రీలత, అదేవిధంగా పుల్లయ్య చాలా మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దగ్గర దగ్గర ఐదు వందల మంది స్టూడెంట్స్, అదేవిధంగా నూట యాభై మంది స్థానిక కొత్తపల్లి పరిధిలోని ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మోడస్ ఆపరండి ఏంటి అంటే, ఫస్ట్ మీకు భయపడి పెడతారు. మీ అకౌంట్ బ్లాక్ అయింది, మీ ఆధార్ కార్డ్ నెంబర్లో వేరే సిమ్ అలాట్ అయింది, ఆ సిమ్ యూజ్ చేసి ఎవరైనా స్మగ్లింగ్ చేస్తున్నారు, ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారు, మీ మీద పోలీస్ కేసు అవుతుంది, ఇట్లా ఇట్లా చెప్తారు. అది నమ్మకండి. భయపడి మీరు ఏమైనా ఉంటే అతను ఏమైనా చెప్తే అదే చేస్తారు. అది వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. ఇట్లా అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తే లిఫ్ట్ చేయకండి. అన్నోన్ నెంబర్ నుంచి వాట్సాప్ వీడియో కాల్ వస్తే లిఫ్ట్ చేయకండి. కొంతమంది వాట్సాప్ వీడియో కాల్లో కూడా మీరు అది ఓపెన్ చేస్తే sexually explicit material they will display. ఇది కాకుండా ఒక ఫేక్ పోలీస్ ఆఫీసర్ కూడా వాట్సాప్ వీడియో కాల్లో వస్తారు. నేను చెప్తారు, మీ మీద ఇన్ని నోటీసులు వచ్చినాయి, మీ మీద ఇది క్రిమినల్ కేసు రిజిస్టర్ అయింది, మీ కొడుకు మీద అయింది, ఇట్లా భయపడి చాలా మంది ఇట్లా డబ్బు ఇస్తున్నారు. We call it digital arrest. కానీ అన్ని ఫేక్. ఎవరైనా పోలీస్ ఆఫీసర్ వీడియో కాల్ చేసి ఇట్లా చెప్పరు. సో దీని గురించి నమ్మకండి. సెకండ్, మీకు ఏమైనా మెసేజ్ వస్తే, అది ఏమైనా సస్పిషియస్ లింక్ వస్తే అది క్లిక్ చేయకండి. ఇట్లా ఏమైనా అయితే ఇమీడియట్ గా ఫ్లైట్ మోడ్ లో పెట్టండి. Don't share information. Simple solution ఇది. స్మార్ట్ ఫోన్ యూజర్ జాగ్రత్తగా ఉండాలి. దాని కాలనీలో జరుగుతున్న ఇష్యూస్ గురించి ఇన్స్పెక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ముఖ్యంగా ఇక్కడ గాంజా ప్రాబ్లం ఉంది. రెండు కేసెస్ కూడా అయింది, రెండు కేసెస్ రెండు కేసెస్ కూడా అయింది. అందరికీ తెలుసు ganja is a banned product. మన ఎన్డీపీఎస్ యాక్ట్ కింద నార్కోటిక్ డ్రగ్స్ కింద వస్తుంది ఇది. అండ్ దీనివల్ల అడిక్షన్ ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం జనాలకి వస్తుంది. స్పెషల్లీ యంగ్ పీపుల్కి మీ పిల్లల ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. సో గాంజా గురించి మేము స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము, అవేర్నెస్ ప్లస్ ఎన్ఫోర్స్మెంట్. కానీ మీ ఏరియాలో కూడా ఎప్పుడైనా ఈ టైప్ ఇన్ఫర్మేషన్ వస్తే, ఎవరైనా ఇట్లా గాంజా అమ్మిస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. చాలా మంది మీద ఇక్కడ కేసు పెట్టడం కూడా జరిగింది. ఇంకా ఒకటి చాలా మందికి తెలియదు, గాంజా సెల్లింగ్ is offence, కానీ కన్జ్యూమ్ చేస్తే కూడా, త్రాగటం కూడా ఆఫెన్స్ ఉంది. అది కూడా మన దగ్గర డ్రగ్ టెస్ట్ కిట్ ఉంది. అది టెస్ట్ కిట్ లో వస్తుంది ఎవరెవరు గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారు, వాళ్ళ మీద కూడా సెక్షన్ ట్వంటీ సెవెన్ కింద కేసు అవుతుంది. అది కూడా అందరికీ అవేర్నెస్ కోసం చెప్తున్నా. ఇది కూడా ఆఫెన్స్ ఉంది, చాలా మందికి తెలియదు. అండ్ ఇక్కడ ఉన్న పెద్ద మనిషి అందరితో రిక్వెస్ట్, మీ పిల్లలకి గైడ్ చేయండి. హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఆఫ్ డ్రగ్ గురించి ఆల్రెడీ పుల్లయ్య ఇన్స్పెక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. To guide your children, they should not take this drug. ఇది చాలా అడిక్టివ్ ఉంటాయి అండ్ ఇది తీసుకుంటే మీ ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. తర్వాత సైబర్ క్రైమ్ గురించి అవేర్నెస్ జరిగింది. ఇక్కడ ఒకటి ఇంపార్టెంట్ ప్రాబ్లం అంటే మెయిన్ హైవే ఉంది విలేజ్ లో, కరీంనగర్ టు జగిత్యాల రోడ్ ఉంది. మెయిన్ రోడ్ లో చాలా యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. యాక్సిడెంట్స్ రీజన్స్ రకరకాల రీజన్స్ ఉంటాయి, కానీ ముఖ్యం రీజన్స్ హ్యూమన్ ఎర్రర్ వల్ల జరుగుతుంది. హ్యూమన్ ఎర్రర్ ఏముంటాయి అంటే బండి ఉంది, ఖాళీ రోడ్ ఉంది, ఓవర్ స్పీడింగ్ చేస్తారు. కానీ సడన్ గా వెహికల్ వస్తే ఆ వెహికల్ కంట్రోల్ కి రాదు, అప్పుడు యాక్సిడెంట్ జరుగుతుంది. Then drunk and driving వల్ల ఆల్కహాల్ త్రాగిన తర్వాత చేస్తారు, స్పెషల్లీ టూ వీలర్ లో, అది కూడా చాలా dangerous. So road accident avoid చేయాలి అంటే రోడ్ సేఫ్టీ ప్రిన్సిపల్స్ అన్ని ఫాలో చేయాలి. ప్లస్ పెడిస్ట్రియన్ కిల్లింగ్ కూడా జరుగుతుంది. పెడిస్ట్రియన్ అంటే మీరు బై వాక్ వెళ్తున్నారు, సడన్ గా vehicle will come and hit hit ఇస్తారు. అప్పుడు ఏం చేయాలి? అది మెయిన్ రోడ్ ఇది, మీ పిల్లల్ని కూడా గైడ్ చేయాలి. మెయిన్ రోడ్ దగ్గర వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ నుంచి వెహికల్ వస్తున్నాయి అది మొత్తం చూసి రోడ్ క్రాస్ చేయాలి. మీ పిల్లలకి ఫ్యూచర్ గురించి ఆలోచించండి. ఎట్లా సడన్ గా లైఫ్ పోతుంది, మీకు మీ ఫ్యామిలీకి నష్టం జరుగుతుంది. మేము మా తరఫు నుంచి చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాము, ఎక్కడెక్కడ యాక్సిడెంట్ జరుగుతున్నాయి అన్ని హాట్స్పాట్ ఐడెంటిఫై చేసి యాక్షన్ తీసుకుంటున్నాం. కానీ మీ తరఫు నుంచి కూడా ఇది ఉండాలి, స్పెషల్లీ యంగ్ పిల్లలకి. స్కూల్లో కూడా ఇది మీకు రోడ్ సేఫ్టీ మెజర్స్ గురించి చెప్తారు. రోడ్ క్రాస్ చేయాలి అంటే జెబ్రా క్రాసింగ్ లో చేయాలి, రోడ్ క్రాస్ చేయాలి అంటే రెండు సైడ్ చూడాలి, ఆ తర్వాత రోడ్ క్రాస్ చేయాలి. చాలా మంది ఇక్కడ లెస్ దెన్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళ పిల్లలు ఉన్నారు, కానీ మీరు బైసైకిల్ సైకిల్ కూడా వాడతారు కదా. సైకిల్ కూడా వాడినప్పుడు మీరు కూడా రోడ్ యూజర్. ఆ రోడ్ లో ఇంకా two wheeler, four wheeler, bus users కూడా ఉన్నారు. సో సైకిల్ డ్రైవ్ చేసినప్పుడు కూడా ఎట్లా చేయాలి, ఏం ప్రిన్సిపల్స్ ఫాలో చేయాలి, రోడ్ సేఫ్టీ మెజర్స్ అది ఖచ్చితంగా ఫాలో చేయాలి.
Main thing is hundred percent attention ఉండాలి. మీది డైవర్టెడ్ అటెన్షన్ ఉంటే మీరు ఫోన్లో మాట్లాడితే కొంతమంది ఎయిర్పోడ్స్ ఇయర్ పోడ్స్ పెట్టి they will listen to music. దీనివల్ల కూడా వెనక నుంచి వచ్చిన బండి సౌండ్ మీకు రాదు. ఈ టైం కూడా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. సో రోడ్ లో మీరు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ రోడ్ మీద ఉండాలి. ఫోన్ లో మీరు మాట్లాడితే ఇయర్ ఫోన్ మీ ఇయర్స్ లో ఉంటే, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తే all thing are dangerous thing. ఈ ఊరిలో స్పెషల్ రోడ్ యాక్సిడెంట్ ప్రాబ్లం ఉంది కాబట్టి దీని గురించి స్పెసిఫిక్ గా నేను చెప్తున్నాను. ఇది కాకుండా ఈ రోజు జరిగిన ప్రోగ్రామ్ లో total I think forty four vehicles seize చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న వెహికల్స్ వెహికల్ ఓనర్స్ తో రిక్వెస్ట్, మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని చూపించండి. కరీంనగర్ సిటీలో ఇది బైక్ థెఫ్ట్స్ కూడా చాలా జరుగుతుంది జరుగుతున్నాయి. దీనివల్ల ఇది కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ లో వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. ఎవరైనా స్టోలన్ బైక్స్ వాడుతున్నారా లేదా, సెకండ్ హ్యాండ్ బైక్ కొంతమంది పర్చేజ్ చేస్తారు. పర్చేజ్ చేసినప్పుడు మీరు చెక్ చేయాలి మొత్తం డాక్యుమెంట్స్, అతని ఓనర్ ఆర్ వేరే ఓనర్. కొంతమంది దొంగలు ఇట్లా దొంగతనం చేసిన తర్వాత సెకండ్ హ్యాండ్ లో బైక్ అమ్మేస్తారు, దాన్ని మీరే వాడతారు. మీరు వాడినప్పుడు మనకి తెలిస్తే పోలీస్ వాళ్ళు పట్టుకుంటారు, దాన్ని మీ మీద కేసు అవుతుంది. ఈ టైప్ పని చేయకండి. అట్లాగే సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్ గురించి కూడా, మొబైల్ ఫోన్ దొంగతనం అయిన తర్వాత సెకండ్ హ్యాండ్ చాలా మంది కొంటారు, కానీ ఏమైనా ప్రూఫ్ చూడకుండా చేస్తారు. ఎట్లా చేస్తే కూడా మీకే లాస్ అవుతుంది, అది కేసు అవుతుంది, మీ మీద కేసు అవుతుంది. సో సెకండ్ హ్యాండ్ ఈ టైప్ ఐటమ్స్ పర్చేస్ చేసిన ముందు అన్ని వెరిఫై చేయాలి. నా ఇప్పుడు మీ అందరికీ మైక్ ఇస్తా, ఈ కాలనీలో జరుగుతున్న ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇప్పుడు చెప్పవచ్చు. Thank you very much.